విమోచకుడా, కలువరి కొండ మీద శిలువ మ్రానుపై మా పాప శాపములను భరించిన వాడా, నీకే స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీరు మాతోనూ బయలుదేరి వెళుతున్న నీ బిడ్డతోనూ మీరు మాట్లాడి ప్రభువా మమ్మల్ని ఆదరించమని, ఆ బిడ్డకు నీ కాపుదల భద్రత దయచేయమని యేసు ప్రభు మహిమగల నామమున స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థన చేసి వెళ్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదర సహోదరులారా, దైవజనుడైన మోషే తన జీవితంలో అనుభవాన్ని ఇక్కడ మన ముందు ఉంచుతున్నాడు. అనేక సార్లు ఈ కీర్తన మనం చదువుకుంటాం, కానీ ఇది అనుభవంతో కూడిన కీర్తన. అనుభవం లేకుండా ప్రార్థనలు చేయలేము, అనుభవం లేకుండా కీర్తనలు పాడలేము, అనుభవం లేకుండా వాక్యం కూడా చెప్పలేము. కాబట్టి జాలర్లు, చేపలు పట్టే జాలర్లైన పేతురు వంటి భక్తులు కూడా తమ పత్రికల్లో ఒక మాట రాస్తున్నాడు, అనుభవ జ్ఞానము అన్నాడు. ఏ జ్ఞానం?
అనుభవం.
అనుభవ జ్ఞానం. దేవుడు కోరుకునేది కూడా అదే. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం, తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు అక్కడ తిమోతిని హెచ్చరిస్తూ ఒక మాట అన్నాడు, అది చదువుకుందాం. 4వ వచనం.
ఆయన
ఆయన మనుషులందరూ రక్షణ పొంది
మనుష్యులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన
సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలెనని ఇచ్చ దేవుని కోరిక అంట.
అనుభవ జ్ఞానము గలవారై ఇచ్చయించుచున్నాడు.
ఇచ్చయించటం కోరిక. దేవునికి ఒక కోరిక ఉంది. ఏంటంటే దేవుణ్ణి గూర్చిన అనుభవ జ్ఞానం కలిగి ఉండాలి. ఊరికే ఏదో దేవుని వాక్యం ఉందో చెప్పుకుంటా పోవటం అని కాదు, ఆయనను గూర్చిన నీ జీవితంలో అనుభవం కావాలా. ఒకటి, అక్కడ రెండు మాటలు చెప్పాడు. మొట్టమొదటి మాట రక్షణ పొందాల.
రక్షణ పొంది.
రక్షణ పొందకుండా దేవుణ్ణి గురించి మనం తెలుసుకోలేము. దేవుణ్ణి గురించి తెలుసుకోవాలంటే మొట్టమొదట యేసు ప్రభుని నోటితో ఒప్పుకోవాలి. దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపినని హృదయమందు విశ్వాసం ఉంచాలి. ఆ తర్వాత ఆయన పునరుద్ధాన శక్తితో నీతిమంతులుగా తీర్చబడి ఆత్మరక్షణ పాపక్షమాపణ పొందిన మనం ఆయనను గూర్చిన అనుభవ జ్ఞానం కలిగి ఉండాలి. ఎంతవరకు ఆయనలో ఆయన ప్రేమ ఎటువంటిదో, ఆయన కరుణ ఎటువంటిదో, ఆయనను గూర్చిన సంగతులు ఎటువంటియో మనము పొడవు, లోతు, ఎత్తు, అవన్నీ మనకు తెలిసి ఉండాలని దేవుని కోరిక. నన్ను తెలుసుకోండి అంటున్నాడు. నన్ను తెలుసుకోండి. ఎలాగా, ఎలా తెలుసుకోవాలంటున్నాడు?
రక్షణ.
సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం వాక్యము ద్వారా తెలుసుకోవాలా. ఎలాగండి? వాక్యము ద్వారా తెలుసుకోవాలి. దేవుడు ఎలాంటి వాడంటే ఎక్కడ వస్తుంది? వాక్యము ద్వారా. యోహాను సువార్త మొదటి అధ్యాయం, యోహాను సువార్త మొదటి అధ్యాయం 18వ వచనం.
ఎవడునూ ఎప్పుడైనను దేవుని చూడలేదు.
ఎవడైనాను ఎప్పుడైనాను దేవుని చూడలేదు.
తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే
తండ్రి రొమ్ముననున్న ద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచు.
ఆయనను బయలుపరిచెను.
దేవుడు ఎటువంటి వాడో తెలుసుకోవాలంటే యేసు ప్రభువుని నమ్ముకోవాలి. నమ్ముకోకుండా దేవుణ్ణి తెలుసుకోలేము. ఆయన ఎటువంటి వాడో తెలుసుకోవాలంటే ముందు ఆయన నమ్మాల, ఉన్నాడని, దేవుడు ఉన్నాడని నమ్మాలని హనోకు కూడా తన యొక్క సాక్ష్యంలో చెప్తున్నాడు. ఆయన ఉన్నాడు, నాలో ఉన్నాడు, నాతో ఉన్నాడని, పరిశుద్ధాత్ముడుగా నాలో ఉన్నాడు, యేసు ప్రభువే పరిశుద్ధాత్ముడుగా నాలో ఉన్నాడని విశ్వాసం కలిగి ఉండాలి నువ్వు ముందు. ఆ తరువాత ఆయనను గూర్చిన అనుభవ జ్ఞానం తెలుసుకోవాలంటే ఆయన వాక్యము ద్వారా. ఎలాగండి? ఆయన వాక్యము ద్వారా. వాక్యము లేకుండా దేవుణ్ణి మనం తెలుసుకోలేము. కాబట్టి ఇక్కడ ఏమన్నా అంటే, మహోన్నతిని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. మనం ఎక్కడున్నామట? మహోన్నతిని చాటున, మహోన్నతిని చాటున. ఇప్పుడు దాకా తల్లిదండ్రుల చాటున ఉండాడేమో, ఏమైనా తల్లిదండ్రుల చాటున ఉండాడు, నమ్ముకున్నాడు కాబట్టి దేవుని చాటునే ఉన్నాడు. మహోన్నతుడైన దేవుని చాటున, మహా ఉన్నతుడు, అటువంటి దేవుని చాటునున్నాడు యోహాను. అతడు దేవుని చాటున నివసించాలి. ప్రతి క్షణం ప్రభువా నీవు నాతో ఉన్నావు, నీ చాటున నేనున్నాను, నాకు ఏం జరిగినా నీ చిత్తం లేకుండా జరగదు అని ఆయన చాటును ఆశ్రయించాలి. రెండవది, సర్వశక్తుని నీడను విశ్రమించాలి. ఆయన నీడ మనకు విశ్రాంతినిస్తుంది. గమనించారా ప్రియులారా? కాబట్టి ఇది మోషే యొక్క అనుభవ జ్ఞానం. ఇది మోషే భక్తుని యొక్క అనుభవ జ్ఞానం. తన అనుభవ జ్ఞానాన్నే ఇదిగో ఇక్కడ ప్రార్థనగా రాస్తున్నాడు.
ఇది మొత్తం కలిసి రెండు భాగాలు చేశారు, కానీ నిజానికి ఇది ఒకటే మొత్తం కలిపి, కానీ ఇది రెండు భాగాలుగా చేసి రెండు కీర్తనలుగా చేశారు. కాబట్టి ఏమని నమ్మాలా, ఏమని చేయాలో చూడండి. అక్కడ చెప్తున్నాడు, ఆయనే నా ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాతో మనవి చేయుచున్నాను. నీకు ఆశ్రయం ఎవరు? ఒకవేళ ఇప్పుడు దాకా తల్లిదండ్రుల మధ్య ఉన్నావేమో, ఇప్పుడు నీ తల్లిదండ్రులు నీతో ఉండరు. ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. నీవు నమ్మిన నీ దేవుడే నీతో ఉంటాడు. ఆయన నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాతో మనవి చేయుచున్నాను. దేవునితో చెప్పాలి, ప్రభువా నీవు తప్ప నాకు ఆధారం ఎవరు లేరు. నా తల్లిదండ్రులు ఇండియాలో ఉన్నారు, నేను ఇంగ్లాండ్లో లేకపోతే లండన్లో ఉన్నాను. కాబట్టి నీవు తప్ప నాకు ఆశ్రయం ఎవరు లేరు, నీవు తప్ప నాకు ఆధారం ఎవరు లేరు, నీవే నా కోట అని దేవునితో మనవి చేస్తూ ఉండాలి. చదువుకునేది చదువుకుంటా ఉండాలి, కానీ అనుభవ జ్ఞానం మాత్రం దేవునితో కలిసి ఉండాలి. అనుభవ జ్ఞానం దేవునితో కలిసి ఉండాలి. ఇంకొక విషయం కూడా మనం గమనించాలి ఇక్కడ. ఏంటంటే, నమ్ముకున్నావు మంచిదే, కానీ మనది కాని దేశంలో నువ్వు చదువుకుంటున్నావు, కానీ దావీదు అనుభవం కూడా మనకు కావాలి. దావీదు అనుభవం కూడా మనకి కావాలి. మొదటి కీర్తన ఏం చెప్తుంది?
దుష్టుల ఆలోచన చొప్పున.
దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. కాబట్టి నువ్వు దేవుని చాటున దేవుని నీడన ఉన్నావు. కాబట్టి దేవుణ్ణి మాత్రం ఎక్కడికి వెళ్ళినా నువ్వు దేవుణ్ణి మాత్రం మర్చిపోవద్దు. నిన్ను విడవడు, నిన్ను ఆయన విడవడు, నువ్వు కూడా ఆయన్ని విడవద్దు ఎక్కడున్నా. కానీ లోకములో దుష్టుడున్నాడు, వాళ్ళ ఆలోచన చొప్పున నడవద్దు. స్నేహితులుగానే పంపిస్తాడు అపవాది. పాపుల మార్గంలో నిలవద్దు, పాపుల మార్గంలో నిలవద్దు. అపహాసకులు కూర్చుండు చోట కూడా కూర్చోవద్దు. దేవునికి ప్రీతికరముగా జీవిస్తూ దేవుణ్ణి హత్తుకొని జీవించు. నువ్వు ఒక్కడవే కావచ్చు, వాళ్ళందరూ ఎక్కువ మంది కావచ్చు, కానీ దేవుని కాపుదల నీకుందని మాత్రం గుర్తుపెట్టుకో. ఆయన తన సన్నిధి దూతను నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంచుతాడు.
నేను నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. కాబట్టి చూడండి, వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. వేటగాడు ఎవరు? అపవాదే. అపవాది వేటగాడు. వాడు మనుషులను వేటాడుతాడు. ఏబును ఒకసారి వేటాడాడు కదా. ఏబు ఏం చేశాడని చెప్పండి? అపవాదిని ఏమైనా చేశాడా? అపవాదిని ఏమైనా తిట్టాడా? అపవాదిని ఏమైనా కొట్టాడా? లేకపోతే ఏం చేశాడు? కానీ వాడు వేటగాడు, వేటాడుతాడు. దేవుని పిల్లలను వేటాడటానికి వాడు తిరుగుతున్నాడు. ఎక్కడ దొరుకుతారా అని వేటాడటానికి తిరుగుతున్నాడు. అయితే అక్కడ ఇంకొక మాట కూడా ఉంది. మన ప్రభు ఏం చేస్తున్నాడు? వాడి పిల్లలు ఏడున్నారా, వాళ్ళని నశించిన దానిని వెదకి రక్షించుటకు యేసు ప్రభు తిరుగుతున్నాడు కదా. వాడేమన్నా నమ్ముకున్న మనల్ని పడగొట్టడానికి వాడు తిరుగుతున్నాడు. యేసు ప్రభు ఏం చేస్తున్నాడు? నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకంలోనికి వచ్చాడు. కాబట్టి సహోదరులారా జాగ్రత్త. మనం ఒక మహా సంగ్రామంలో ఉన్నాం. అది మన కంటికి కనబట్టలా. మనకి కంటికి కనబడని ఒక నిరంతర పోరాటం జరుగుతుంది. మీకు ఎవరికైనా దొరికితే చదవండి, నిరంతర పోరాటం అని ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకంలో రాశాడు, మనకి మనము మనల్ని ఆధారం చేసుకొని లేక మనం పావులుగా పెట్టుకొని అటు దేవుడు ఇటు అపవాది ఏ విధముగా మన మీద మన విషయంలో ఉన్నారో ఆ పుస్తకంలో మనకు అర్థమైంది. చదువుతుంటే మనకు కనపడదు. అదృశ్య లోకంలో జరుగుతుంది ఒక మహా సంగ్రామం. దేవుని దూతలకును అపవాది దూతలకు సంగ్రామం జరుగుతుంది. ఆ సంగ్రామం మనకు తెలియదు, కానీ దేవుడు మాత్రం మనల్ని విడిచిపెట్టడు. ఏమన్నాడు? నా యోహాను సువార్త 10వ అధ్యాయం, యోహాను సువార్త 10వ అధ్యాయం 28వ వచనం.
అందుకు వారు,
యోహాను సువార్త 10వ అధ్యాయం 28వ వచనం.
నేను వాటిని నిత్య
నిత్య జీవమునిచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికీ నశింపవు. అంటే మనం పొందినది నిత్య జీవాన్ని, ఎల్లప్పుడూ ఉండే జీవం, అది పోయేది కాదు. ఒకసారి యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత, రక్షణ పొందిన తర్వాత అది పోదు. నిత్య జీవము నిచ్చుతున్నాను కనుక అవి ఎన్నటికీ నేను నశించవు. ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు.
అపహరింపడు.
అది ఆయన చేతిలో ఉన్నావు నువ్వు, నిన్నెవడూ అపహరింపలేడు. కానీ నీ జాగ్రత్తలో నీవు ఉండాలి. దేవుడే చూసుకుంటాడు అనబాక, దేవుడే చూసుకుంటాడులే నేను అట్టున్నా పర్వాలేదు అనుకోవద్దు. కాదు కాదు, నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలి.
రక్షణ పొందావు, పాపక్షమాపణ పొందావు, పరలోక వారసుడు అయ్యావు, పరిశుద్ధాత్ముడు నీలోకి వచ్చాడు. యేసు ప్రభువే పరిశుద్ధాత్మగా నీలోకి వచ్చాడు. కాబట్టి ఆత్మ నిన్ను నడిపిస్తూ ఉంటాడు. ఎక్కడున్నాడు? నీ ఆత్మతో కూడా ఉన్నాడు కదండి. రోమాపత్రిక 8వ అధ్యాయం, రోమాపత్రిక 8వ అధ్యాయంలో పరిశుద్ధాత్ముడు ఎక్కడున్నాడో అక్కడ చెప్తున్నాడు, చూద్దాం. రోమాపత్రిక 8వ అధ్యాయం 16వ వచనం.
ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం.
అది ఎక్కడున్నాడండి? పరిశుద్ధాత్ముడు ఎక్కడున్నాడు? అర్థమైందా? పరిశుద్ధాత్ముడు ఎక్కడున్నాడు?
ఆత్మ తానే మన ఆత్మతో.
చిన్న మాటే, కానీ మనం దాన్ని అర్థం చేసుకోవాలా. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇస్తున్నాడంటే ఎక్కడున్నాడు పరిశుద్ధాత్మ? నీ ఆత్మతోటే ఉన్నాడు. అది నీ ఆత్మ ఉంది, అది మనిషి ఆత్మ. నీ మనిషి ఆత్మ రక్షించబడింది. రక్షించబడిన తర్వాత పరిశుద్ధాత్ముడు వచ్చాడు, నీ ఆత్మతో కూడా ఉంటాడు. ఎలా ఉంటాడు? నీ ఆత్మతో కూడా ఉంటాడు, సాక్ష్యమిస్తూ ఉంటాడు, ఎప్పటికప్పుడు నిన్ను బలపరుస్తూ ఉంటాడు, నీకెప్పటికప్పుడు కావలసిన ఆలోచనలు ఇస్తాడు. 32వ కీర్తన 8వ చరణం చదవండి తీసినోళ్ళు. 32వ కీర్తన 8వ చరణం,
నీకు ఉపదేశం
కీర్తనల గ్రంథం 32:8.
నీకు ఉపదేశము చేసేదను.
అయ్యా,
నీకు ఉపదేశము చేసేదను.
నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన.
నీవు నడవలసిన మార్గము నీకు బోధించేదను. నీ మీద దృష్టి ఉంచి ఆలోచన చెప్పేదను.
అది పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడు? నీలో ఉండి ఉపదేశం చేస్తాడు. వాక్యమును తీసుకొచ్చి నీ ముందు పెడతా ఉంటాడు. నువ్వు ఇలా నడుచుకోవాలా, ఇలా నడుచుకోవాలా. రెండోది, నడవలసిన మార్గాన్ని కూడా చూపిస్తాడు. మూడోది, ఆలోచన చెప్తాడు. నీకేం చేస్తాడు? ఆలోచన చెప్తాడు. నువ్వు ఎలా నడుచుకోవాలో నీవు నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన కూడా చెప్తాడు. కాబట్టి నువ్వు అవసరమైనప్పుడు దేవుని ఆలోచన కొరకు ఎదురు చూడాలా. అమ్మా అయ్యా, ఈ రాత్రి ఈ మాట గమనించు. దేవుని ఆలోచన కొరకు ఎదురు చూస్తున్నావా, లేకపోతే నీ ఆలోచన ప్రకారం నువ్వు పోతున్నావా? దేవుని ఆలోచన ఏంటో అడుగు. ప్రభువా, ఇదిగో ఇది పరిస్థితి వచ్చింది, నీ ఆలోచన నాకు, నన్ను ఎట్లా నడవమంటావు అని అడుగు. ఒక చిన్న ప్రార్థన చేయి, ప్రభువు నీకు ఆలోచన ఇస్తాడు. ఎందుకంటే పరిశుద్ధాత్ముడుగా నీలో ఉన్నాడు. కాబట్టి సహోదరులారా గమనించారా? ఆ విధంగా నడిపిస్తాడు. తర్వాత చూడండి, వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన
తెగులు రాకుండా.
తెగులు రాకుండా నిన్ను రక్షించును. నాశనకరమైన తెగులు. ప్రపంచంలో తెగుళ్ళు ఉన్నాయి, రకరకాల వ్యాధులు వస్తున్నాయి. కానీ ఇప్పుడే మొన్న ఈ మధ్య మనం తేరుకున్నాం కోవిడ్-19లో కదా. చాలామంది భక్తులు వెళ్ళిపోయారు. ప్రభువు పిలిచాడు, ఆయన చిత్తం అది, భక్తులే వెళ్ళిపోయారు. ఆ సమయంలో నాకు కూడా అటాక్ అయింది, ఒక లంగ్ ఇన్ఫెక్షన్ అయిపోయింది. ఇప్పుడు ఒక లంగుతోటే బ్రతుకుతున్నా. అందుకని ఇక్కడ కూర్చోవాలంటే నాకు బాధగా ఉంది. అడిగాను, అయ్యా ఎక్కడయ్యా అంటే ఇంట్లో లే అన్నాడు బర్నబా. కాబట్టి మనం జీవింపజేయటానికి దేవుడే కారణం. ఈ ఒక లంగుతో పని చేస్తున్నావు నువ్వు, ఒక ఊపిరితిత్తే పని చేస్తుందని ఇప్పటికి నాకు 5 సంవత్సరాల క్రితం చెప్పారు. 5 సంవత్సరాల క్రితం ఎక్స్రే తీసి ఒక కుడి పక్క లంగు ఇన్ఫెక్షన్ అయిందండి, ఒక్క లంగే నీకు పని చేస్తుంది అన్నాడు. ఇప్పుడు ఎన్ని రోజులు? 6 సంవత్సరాలు. 6వ సంవత్సరం కూడా వచ్చింది. కాబట్టి జీవింపజేసేవాడు ఎవరు? దేవుడు. గమనించావా? జీవింపజేసేవాడు దేవుడు. కాబట్టి నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. దేవుని రెక్కల చాటునుందాం, ఆయన బలమైన బాహువుల మధ్య ఉందాం మనం. ఆయన మనల్ని అన్ని విషయముల్లో ఆదుకోగలడు. కాబట్టి ఆయన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. దేవుణ్ణి అడుగు, నిన్ను వదిలిపెట్టడు. నువ్వు అడిగితే వదిలిపెట్టడు. ఆయన ఏమై ఉన్నాడు? ఆయన సత్యమై ఉన్నాడు.
డాలు.
ఆయన ఏమై ఉన్నాడు? ఆయన కేడెమై ఉన్నాడు. ఆయన ఏమై ఉన్నాడు?
డాలు.
ఆయన డాలై ఉన్నాడు. ఇక్కడ 3 మాటలు అన్నాడు. ఈ 3 మాటలు జాగ్రత్తగా గమనించండి. సత్యం అంటే
దేవుడు.
యేసు ప్రభువే సత్యం అది కదా. నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు.
సత్యం.
రెండవది సత్యం అంటే యోహాను సువార్త 17:17, దేవుని వాక్యమే సత్యం. కాబట్టి ఆయన ఏమై ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు. రెండవది కేడము. కేడమంటే చెప్పండి. కేడమంటే యుద్ధరంగంలో సైనికుడు పెట్టుకునేది. సైనికుడు ఎక్కడ దాకా ఉంటుందంటే ఇక్కడ దాకా ఉంటుంది కేడెం. నిలబడితే ఇక్కడ దాకా ఉంటుంది, కింద పాదాలు మాత్రమే కనబడతాయి. ఇది మొత్తం కవర్ అయిపోద్ది కేడెం. అది పట్టుకొని రెండు చేతులతో పట్టుకొని పోవాలా. ఇక నీకు కనబడటానికి మాత్రమే ఉంటుంది. ఇక్కడ పైన మళ్ళీ హెల్మెట్ ఉంటుంది, శిరస్రాణం కనబడటానికి మాత్రమే ఉంటుంది. అది దాన్ని కేడెం అంటారు. మూడోది డాలు. డాలు అంటే తెలుసా?
డాలంటే ఒక చేత్తో పట్టుకునేది. సర్వాంగ కవచము ధరించమన్నాడు విశ్వాసిని. డాలుకు అర్థం ఏంటో చెప్పు. విశ్వాసమనే డాలు. నీ విశ్వాసమనే డాలే నువ్వు పట్టుకొని, కుడి చేతిలో ఉంది ఏముంది? ఆత్మఖడ్గం. ఏముంది? ఆత్మఖడ్గం. వాక్యమే ఆత్మఖడ్గం. కుడి చేతిలో, ఎడం చేతిలో ఉన్న విశ్వాసం అనే డాలుతో అపవాది అగ్నిబాణాలు అడ్డపెట్టు. కుడి చేతిలో ఉన్న వాక్యం అనే ఖడ్గముతో వాడిని ఎదుర్కో. కాబట్టి ఆయన ఏమై ఉన్నాడు? సత్యమై ఉన్నాడు, కేడెమై ఉన్నాడు, డాలునై ఉన్నాడు. రాత్రి వేళ ఎగురు కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు.